సో మీరు ఒక IT professional, అటువంటిది మీరు ఈ నిరుద్యోగ యువతకి కావచ్చు, చదువుకున్న వారికి కావచ్చు, వాళ్ళకి మీరు ఎటువంటి భరోసా ఇవ్వబోతున్నారు? అలాగే మీరు ఒక రైతు బిడ్డ కదా, రైతులకు కూడా ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు?
నేను రైతు బిడ్డని అనేది ఫస్ట్.
అవును.
బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ చదివిన తర్వాత రైతు బిడ్డగా నాకు ఒంగోలు ఆవులు అంటే ఇష్టం.
అవును.
నాకు 6-7 తరాల నుంచి మా కుటుంబానికి ఆవులు ఉన్నాయి, ఒంగోలు ఆవులు ఉన్నాయి, గిత్తలు ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి. నేను పందిపెట్టులో కూడా ఒంగోలు జాతి పందాల్లో కూడా పాల్గొన్నా. ఆ వ్యసనం తీరిపోయింది.
ఓకే.
2006 నుంచి 2011 5 జతల పందిపెట్లు మేపా. నాకు కారు కన్నా కాడెడ్లే ఇష్టం, ఆస్టన్ మార్టిన్ కారు కన్నా కూడా నాకు ఒంగోలు గిత్త ఇష్టం, ఒంగోలు అవే ఇష్టం. ఇప్పటికీ నా దగ్గర మా గ్రామంలో పెనుమత్సలో 20 ఆవులు మంచివి ఉంటాయి. మీరు చూస్తే వెళ్దాంటే రోజు తీసుకెళ్తాం మిమ్మల్ని కూడా ఎలక్షన్ అయినాక. అలాగే కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డిని ఓడిపోగానే చైర్మన్ ఇచ్చాడు.
అవును.
తర్వాత అతను తీసుకున్నాడు వైసీపీలో నా ప్రత్యర్థిని. ఆ సంవత్సర కాలంలో 5,000 కోట్లు 9,000 కోట్లకు పెంచారు. అలాగే 100 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఏకైక నాయకుడు నేనే వైసీపీ ప్రభుత్వంలో.
ఓ.
ప్రభుత్వ ఉద్యోగాలు బ్యాంకులో ఇచ్చా. 120 మందికి ఇంటర్న్షిప్ ఫస్ట్ టైం 115 ఏళ్ళ బ్యాంక్ చరిత్రలో చదువుకున్న పిల్లలకి 120 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా. ఆడపిల్ల పెళ్లికి ఆడపిల్ల బంగారం కొనుక్కోవాలంటే లోన్ ఇచ్చా. ఎకరానికి 6 లక్షలు డబ్బులు ఇచ్చా. పంట రుణాలు ఇచ్చే బ్యాంక్ని రైతు మిత్ర రైతు నేస్తం అనే పథకం పెట్టి 10 లక్షలు 15 లక్షలు అట్లా డబ్బులు ఇచ్చా. ప్రతి రైతు సోదరుడికి 40 లక్షలు గరిష్టంగా అప్పు ఇచ్చా. ఎంప్లాయీస్కి 3 నెలలు బోనస్ ఇచ్చా. 15 కోట్ల లాభం ఉన్నదాన్ని 80 కోట్లు తీసుకెళ్ళా. ఇలా అలాగే దేశంలో 600 జిల్లాలు ఉన్న ఈ భారతదేశంలో నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్ళా. కేంద్ర ప్రభుత్వం మెచ్చుకుంది కానీ రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఎందుకో 12 మాసాల తర్వాత ఈ పదవి నుంచి కూడా తొలగించింది. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ చేసిన బ్యాంక్ చైర్మన్ నన్ను ఒక్కడినే తప్పించి మిగతా వాళ్ళందరికీ రెన్యువల్ చేసింది. ఇది తీవ్ర అవమానం కాదా వైసీపీ నాకు చేసిందని నేను సుస్పష్టంగా వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. దేశంలో నెంబర్ 1 స్థానంలో పెడితే ఎవరైనా తీస్తారా బ్యాంక్ని? అంత అభివృద్ధి చేసిన బ్యాంక్ని రైతాంగం మీద ఇష్టంతో 2 రూపాయల వడ్డీని కృష్ణా జిల్లా నుంచి రూపుమాపుదామనే ఉద్దేశంతో 996 గ్రామాలు ఉన్న ఈ జిల్లాలో 380 గ్రామాల్లో లోన్ లేకపోతే ఆ గ్రామాల్లో నేను లోన్ పెట్టా. అలాగే బ్రాంచ్లు పెట్టా. ఆర్బీఐకి లెటర్ రాసా. 3 గోల్డ్ లోన్ పెడితే ముత్తూట్ ఫైనాన్స్, మణప్పురం ఫైనాన్స్ లేపేద్దాం విజయవాడలో 60-70 పైసలకి లోన్ ఇచ్చి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు బంగారం తాకట్టు పెడితే మన బ్యాంకులో పెట్టాలని చెప్పి లెటర్ రాస్తే దురదృష్టవశాత్తు నేను దిగిపోయినాక వచ్చింది అది.
ఓకే.
కేంద్రంలో దీనికి శాఖ లేదు, కోఆపరేటివ్ శాఖ లేదు కేంద్రంలో.
అవును.
కొత్తగా పెట్టారు 3 సంవత్సరాల క్రితం. దానికి అమిత్ షా ఇప్పుడు కోఆపరేటివ్ మినిస్టర్ సెంటర్లో. అతను డిసిసిబి చైర్మన్కి వచ్చాయంట ఆయన సౌరాష్ట్ర నుంచో మరి గుజరాత్లో ఎక్కడి నుంచి గెలిచాడో తెలియదు నాకు. ఆయన కూడా ఈ చైర్మన్తో మీటింగ్ పెట్టమని అడిగాడంట నాబార్డ్ ఆఫీసర్స్ని.
ఆహాహా.
దేశంలో ఒక్క 1 ఇయర్లో 43% గ్రోత్ తీసుకొచ్చాడు, లాభం 15 కోట్ల నుంచి 80 కోట్లకు పెంచాడు, ఏం స్కీములు పెట్టాడు, ఎలా ఇంప్లిమెంట్ చేశాడు, 100 ఉద్యోగాలు ఎలా ఇచ్చాడు, లేదు దేశంలో నెంబర్ 1 ప్లేస్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎలా వచ్చింది.
చూపించింది. So how is it possible అన్నట్లే.
అంతకుముందు సౌరాష్ట్రను గుజరాత్లో కోఆపరేటివ్ మంచిగా ఉంటుంది, మీకు తెలిసిన విషయం. అలా కరీంనగర్ కూడా చాలా మంచిది మన తెలంగాణ జిల్లాలో.
అవును.
సో పెడితే ఆ చైర్మన్ పదవులు లేడన్నారండి.
హ్మ్.
అదేంటంటే ఎలక్టెడ్ ప్రెసిడెంట్ కాదండి, వాళ్ళు ఆంధ్రాలో ఎలక్షన్ జరపట్లేదు, నామినేట్కి కొట్టుకొచ్చారు. ఇప్పటికీ ఈ ప్రభుత్వానికి దమ్ము లేదు.
హ్మ్.
కోఆపరేటివ్ ఎలక్షన్ పెట్టకుండానే ఇక్కడ శకం ముగిసింది, ఈ ఐదు సంవత్సరాల పాలన ముగిసింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక మూడోది ఉద్యోగాల గురించి అడిగారు.
అవును.
నేను ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అమెరికా వెళ్తుంటే సీఎం గారు నన్ను రమ్మంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అమెరికా వెళ్ళా.
హ్మ్. హ్మ్.
అమెరికా వెళ్ళి ఆయన వచ్చేసి నేను ఆగి ఆరికల్ కంపెనీకి రిప్రజెంటేషన్ ఇచ్చాను. సమీర్ అండ్ నాకు సీఈఓ పరిచయం ఉంటే మా కంపెనీ ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి దాదాపు ఫ్లైట్ టికెట్లు ఎన్నో డబ్బులు ఖర్చు అవుతాయి కదా, 37-38 వేల డాలర్లు ఖర్చు పెట్టి కాలిఫోర్నియా వెళ్ళి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాం.
అవునవును. అవును. హ్మ్.
వైజాగ్లో మీ ఆరికల్ ఉంది, దాన్ని విజయవాడలో పెట్టండి, Gannavaram ఎదురుగా మేము ల్యాండ్ ఇప్పిస్తాం, మీకు ఫ్రీ ల్యాండ్ ఇస్తాం, కంపెనీ పెట్టమని అడిగాం.
హ్మ్. ఓకే.
ఆ డెలిగేషన్ అయిపోయిన తర్వాత అమెరికా నుంచి ఇండియా వచ్చా.
హ్మ్.
తర్వాత నా ప్రత్యర్థిని అతను పార్టీలో చేర్చున్నాడు, నాకు ఇన్ఛార్జ్ పవర్ లేదు. ఇక నేను పవర్ లేకపోయినా నేను నా కార్యకర్తల కోసం జనరేటర్ మీద పార్టీ వాళ్ళని కాపాడుకున్నా తప్ప నేను ఇది చేయలేకపోయా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకో డెలిగేషన్ పెట్టుకుంటే ఆరికలు తెచ్చేవాడిని. రేపు రాబోయే కాలంలో ఐటీకి ఇంపార్టెన్స్ ఇచ్చే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు నాయకత్వంలో IT పరిశ్రమలు తెచ్చి తీరతా, ఎంఎన్సీ కంపెనీ ఒకటి ఎట్టి పరిస్థితి తీసుకొస్తా.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు ఎట్టి పరిశ్రమ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో 478 ఎకరాలు, 478 కంపెనీలకి దాదాపు 1300 ఎకరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 16.5 లక్షల రూపాయలకి మీలాంటి ఇండస్ట్రీస్లో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి అలాట్ చేసింది.
హ్మ్. ఓకే.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 86 లక్షలు పెంచిన దుస్థితి.
హ్మ్.
దాంతో పరిశ్రమలు ఏర్పాటు చేయట్లా, కేవలం 53 పరిశ్రమలు వచ్చినాయి 478లో. అట్లా అశోక్ లేలాండ్ ఒకటి, అది కూడా ఫంక్షనింగ్ చేయట్లా, దాన్ని రీఫంక్షన్ చేపిస్తా, రీస్టోర్ చేపిస్తా.
ఓకే.
అలాగే రాబోయే కాలంలో రెనేస్ 200 కంపెనీలు తీసుకొచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో కానీ ఏ సెక్టర్లో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టరే అవుతుంది మోస్ట్ లైక్లీ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో పరిశ్రమలు ఏర్పాటు చేపించి ఎట్టి పరిస్థితి 20,000 మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి తీరతా.
హుహు.
అలాగే మూడోది వీరపనగూడెం కూడా ఒక పారిశ్రామిక స్ట్రెచ్ చిన్నది ఉంది, దాంట్లో కొంచెం చేయగలిగిన మేరకు చేస్తా.
అవును. ఏపీ కూడా.
ఈ కాన్స్టిట్యున్సీలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాకి, పరిశ్రమలు తేటాకి నా స్నేహితులైన పారిశ్రామిక ఇక్కడ కంపెనీలు నెలకొనమని కోరతా. ఈవెన్ అమెరికాలో ఉన్న IT కంపెనీలను కూడా బ్యాక్ ఆఫీస్ అన్న Gannavaram లో పెట్టించే దిశగా ఏర్పాటు చేస్తా. అలాంటి బ్యాక్ ఆఫీసులు Gannavaram ఎయిర్పోర్ట్ ఎదురుగా పెట్టించి Gannavaram లో కానీ ప్రసాదంపాడు దగ్గర నుంచి నా కాన్స్టిట్యూన్సీ రామవరప్పాడు దగ్గర నుంచి నైట్ ఆఫీసులు బ్యాక్ సపోర్ట్ IT office అన్నా కనీసం ఒక 50-60 అన్న కంపెనీలు తెస్తా.
ఓకే.
అలాగే రామవరప్పాడు దగ్గర రైతాంగానికి ఇష్టమని మీరు అన్నారు, నాకు రైతాంగం అంటే చాలా ఇష్టం. ఆరుగాలం కష్టపడే రైతు సోదరులకి చేయాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా 1,00,000 రూపాయలు కౌలు రైతులకు కూడా చచ్చిపోయిన వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇచ్చా.
ఓహ్!
ఎద్దు చచ్చిపోతే 25,000 ఇచ్చి. చెప్పాలంటే మీ ఇంటర్వ్యూ 2-3 గంటలు పడుతుంది, అంత సమయం లేదు.
<chuckles>
కాబట్టి ఈ కృష్ణా జిల్లా రైతులు డెల్టా కాటన్ ద్వారా ఎలా ఏర్పడితే ఉపయోగపడిందో Gannavaram ప్రజలకు కూడా నేను ఒకటే సుస్పష్టంగా చెబుతున్నా.
అవును.
ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు దగ్గర 4 అడుగులు వంతెన ఉంటుంది కట్టల మీద వెళ్ళటానికి, దాని స్థానంలో పెద్ద వంతెన నిర్మిస్తా.
హ్మ్. హ్మ్.
ఎనికేపల్లిలో కూడా ఇంకో వంతెన నిర్మించి వాళ్ళ ఆస్తులు పెరగటానికి ఉపయోగపడతా. కేసరపల్లి దగ్గర జక్కుల దగ్గర వంతులు ఎట్టి పరిస్థితి ఏర్పాటు చేసి తీరుతా. ఆ తర్వాత రైతు సోదరులకి ఇంకో దరిద్రం ఏంటంటే మా కాన్స్టిట్యూన్సీ దొంగల పట్టాలు ఇచ్చి గెలిచారు పోయినసారి నా మీద.
హ్మ్.
అలాంటి దొంగల పట్టాలు మళ్ళీ ఇస్తాక రంగం సిద్ధం చేస్తున్నారు. దయచేసి Gannavaram నియోజకవర్గ ప్రజలు మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, రెవెన్యూ అధికారులు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, ఆర్ఐలు కానీ, విఆర్ఓలు కానీ, విఆర్ఏలు కానీ వీళ్ళు ఎవరైనా ఇస్తే పట్టాలు తీసుకోండి, చెక్ చేసుకోండి తప్ప ఈనాటి వైసీపీ నాయకులు ఎవరైనా తీసుకొస్తే అది దొంగ పట్టా అని గ్రహించండి. ఇళ్ల పట్టాలు ప్రభుత్వం పంపిణీ చేస్తుంది తప్ప పార్టీలు పంపిణీ చేయు. అది తెలుగుదేశం అయినా వైసీపీ అయినా. నా ఇంట వంట లేదు అటువంటి దరిద్ర పనులు చేయటం. నేను వచ్చిన తర్వాత 15,000 మంది నిరుపేదలైన అర్హులైన నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇద్దామని చంద్రబాబు నాయుడు గారిని హామీ అడిగా. ఎట్టి పరిస్థితుల్లో హామీ ఇమ్మన్నారు. ప్రభుత్వం వచ్చిన 6 నుంచి 9 మాసాల్లో 15,000 మందికి నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వటం ఖాయం, ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరుతాం. అలాగే ఇంకోటి, రైతాంగానికి ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. 15 కోట్ల 36 లక్షలతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పోలవరం కుడి కెనాల్ని ఏలూరు కెనాల్తో అనుసంధానం చేసే ప్రాజెక్టును తీసుకుంటే ఈ ప్రభుత్వం దాన్ని అటకెక్కించింది. దాన్ని కూడా రిజిస్టర్ చేస్తా. ఈ 6 సూపర్ 6గా నేను Gannavaram ప్రకటించా.
ఓహో, ఇది Gannavaram సూపర్ 6 మీకు.
బాబు గారు సూపర్ 6 లాగా Gannavaram సూపర్ 6 ప్రకటించా. నేను మట్టి తోటకు, నా ఆస్తులు పెంచుకోవటాకు, పనికిమాలిన పనులు చేయటకు, అన్నదమ్ముల మధ్య విభేదాలు సృష్టించి వాళ్ళ ఆస్తులు తీసుకుని పంచాయతీలు చేసే క్యారెక్టర్ నాది కాదు.
ప్రజాసేవ కోసం, ప్రజలు అభివృద్ధి చెందడం.
ఫణి యాదవ్ దగ్గర పొలం లాక్కునే టైప్ నేను పనులు చేయను. సూరంపల్లిలో రఘుబాబు పొలం 16 ఎకరాలు తీసుకున్న పరిస్థితి నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గంలో జరిగిన అన్నింటినీ గత వైభవం Gannavaram తెస్తాకే పనిచేస్తా తప్ప పనికిమాలిన పనులు చేయనని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను మంచి చేస్తాకే రాజకీయాల్లోకి వచ్చా. డబ్బు సంపాదన ఏముంటే అమెరికాలో ఉండేవాడిని, డాలర్ సంపాదిస్తే 84 రూపాయలు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి పనికిమాలిన పనులు చేయాల్సిన అవసరం నాకు లేదు.
అవును.
నా మార్క్ అంటూ ఒక పేజీ అంటూ ఉంటుందని నేను Gannavaram లో ఆ రోజు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పోటీ చేసినప్పుడు చెప్పా. నా ఈ బ్యాంక్ చరిత్రలో నాకు ఒక పేజీ ఉంటుంది. పేజీనే కదా, దీని దేశంలో నెంబర్ 1లో పెట్టా. ఇప్పుడు చెప్తున్నా మీకు, Gannavaram నియోజకవర్గాన్ని కుప్పంగానే బాజోండి సార్ అని అడిగేట ఎవరు అడగలేదన్నారు సార్ కూడా, చూస్తానన్నారు.
ఓకే.
Gannavaram నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, Gannavaram నియోజకవర్గాన్ని నెంబర్ 1 స్థానంలో పెడతా. IT పరిశ్రమ కూడా ఒక్కటన్నా తీసుకొస్తా, MNC company. Gannavaram is the best. Gannavaram constituency కొన్ని భౌగోళికంగా దానికి ఉన్న అనుకూలమైన అంశాలను ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, BJP మద్దతుతో, సంకీర్ణ ప్రభుత్వంలో లోకేష్ బాబు సారథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ Gannavaram ని స్టేట్లోనే నెంబర్ 1 చేస్తా. ఈ విషయంలో లోకేష్ బాబు మంగళగిరితో పోటీ పడతా.